అలుపు వచ్చిందా? ఏంది ఎవరు పరిగెత్తమన్నారు? రొప్పుతున్నావు. పాలు పెట్టే తాగిరా పో, పాలు తాగుపో. ఏంది ఏంది గింగిరాలు తిరుగుతున్నావు ఎందుకు? ఓ చైన్ లేకపోతే నువ్వు మాట నువ్వురా, చైన్ వేస్తేనే నువ్వు. బో చాలులే కానీ నంగా. ఏంది అది? ఏందా పరిగెత్తడం? ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు. తీసా వీడియో తీసా పో, వీడియో తీసాలి. ఇంక చాలే పో, మీ ఫ్రెండ్స్ చూపిస్తాలే పో. ఇంక పో, చాలు. ఇంక చాలు, మీ ఫ్రెండ్స్ చూపిస్తాలే పో. ఇంక చాలు పో, ఇంక పో. ఇంకా కొడతా, ఇంకా చాలు పో, ఇంకా చాలు పో. పిచ్చి పిచ్చిగా చేయమాక, పిచ్చి పిచ్చిగా చేయమాక. ఇంకా చాలు అన్నానా? పడతావు. ఒరే ఏందిరా ఒంగులు దూకులు ఆడినట్టు నువ్వు? పడు పడిందాక అంతే చేస్తావు కదా, నాకు తెలుసుగా. పడితే అప్పుడు నీకు సమ్మగా ఉంటుంది. ఇంక పో, మంచిలు తాగిరా పో, పోయి మంచిలు తాగిరా పో. చాలే ఇంకా కొడతాను చెప్తున్నా. ఇంకా ఇంక పడుకో, మంచిలు తాగిరా పో. ఏ ఏమొద్దు ఇంకా పనుకోవటమే. ఎవరు పరిగెత్తమన్నారు అంతలా అలసిపోయేట్టుగా? చైన్ లేకపోతే ఇట్ట పరిగెత్తుతాడండి, అందుకే వాడికి ఎప్పుడు చైన్ వేసి పెడతా. అస్సలు మాటండు. ఇక్కడి నుంచి లేచి మళ్ళీ అక్కడ పడుకున్నావు, వెళ్ళి మంచినీళ్ళు అన్న దాగిరాపో. రొప్పుతున్నావు, పో మంచినీళ్ళు తాగిరాపో. వద్దా?
చైన్ లేకపోతే ఇట్లాగే పరిగెత్తుతాడండి. అందుకే ఎప్పుడు నేను చైన్ వేసే ఉంచుతాను. ఇంకా గొంతులో అట్లా మొత్తం పరిగెత్తుతుంటాడు, ఇంకా పడతాడేమో అని నాకు భయం.
ఎట్ట రొప్పుతున్నావు చూడు.
అట్లాగే మా తులసి చెట్టు పగలేసాడు ఒకసారి. ఒకసారి ఏమన్నా గాజుది తాబేలు ఉంటే అది పగలేసాడు. అందుకని చెప్పి నేను ఎప్పుడు తాడేసి ఉంచుతాను, చైన్ వేస్తాను అనమాట. చూడండి, అలసిపోయి నిద్రపోతున్నాడు. ఇంకా మంచినీళ్ళు కూడా అక్కడ.